అమెరికాలో ఇటుకకి ఇలా బొక్కలు. ఇది మట్టితోనే చేస్తారు అనుకుంటా, ఇంకేమైనా కెమికల్స్ కలుపుతారు. ఒకవైపు రౌండ్గా ఇలా ఉంది, ఇంకోవైపు ఇలా ఫ్లాట్గా ఉంది. సో ఏ ఇటుకైనా సేమ్, ఒకవైపు రౌండ్, ఒకవైపు ఫ్లాట్. ఇలా అన్ని ఇటుకలు అలాగే ఉంటాయి. అదే మరి ఇటుకలో ఎట్లా కడతారో తెలీదు. ఆ బొక్కల్లో ఏదన్నా పెట్టి కడతారే మరి. ఇక్కడ ఒక రెండు ఇటుకలు ఉన్నాయి. ఇటుకలన్నీ సేమ్.